ఒక భక్తి పరంగా, అంతకుమించి ఇంకేం లేదు. జస్ట్ కలవడం, మాట్లాడడం అంతే.
మీకు కూడా తాళి కట్టడం, సో అందరిలాగానే పెళ్లి చేసుకున్నారు మీకు కూడా.
అందరిలాగా అంటే
సో తాళి కట్టారు మీకు కూడా, వర్షిణిని తాళి కట్టి 7 అడుగులు వేసి పెళ్లి చేసుకుంటారు కదా, సో మీకు కూడా అట్లా జరిగిందా?
వర్షిని అలాంటి సార్ మామూలుగా
మరి ఎట్లా అంటే మీకు పెళ్ళి అయిందని ఎట్లా నమ్ముతారు? సభ్య సమాజం.
ఎలా నమ్మాలి అంటే, ఇప్పుడు ఒక ఆడపిల్ల పసుపు పట్టుకొని ముందుకొచ్చింది అని అంటే చాలా మంది కూడా ఎగతాళి చేస్తున్నారు. ఇప్పుడు ఒక దరిద్రుడు అలాంటి పసుపు కొమ్ములను తాళి అని చెప్పేసి ఎగతాళి చేస్తున్నాడు. చాలా మంది అమ్మాయిల మెడలో కడుతున్నాడు. కట్టడం కాదు, ఆ రోజు ఇంకొక 4-5 మెంబర్స్ కట్టేది ఉండే. అవన్నీ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, నేను సబ్మిట్ చేస్తాను. నేను ఉత్తగా ఏం రాలేదు. నేను వాళ్ళకు కూడా కట్టాలని కొన్ని తాళ్ళు తెప్పించుకొని తన దగ్గర పెట్టుకొని, అది కూడా జనవరి 1 రోజునే ఆ కార్యక్రమం స్టార్ట్ చేయాలి, ఎండింగ్ చేయాలని చెప్పేసి ఒక ప్రణాళిక చేసుకొని వచ్చిండు వాడు.
ఓకే, అంటే ఇప్పుడు శ్రీనివాస్ గారితో మాట్లాడాలనుకుంటున్నారా? అవకాశం ఇస్తే ఒక 5 నిమిషాలు.
నేనైతేనా మాట్లాడాలని అనుకోవట్లేదు,
ఓకే, తన మొహం కూడా చూడాలనుకుంటున్నాను.
నాకు చూడాలని కూడా అనుకోవట్లేదు. నేను ఒకవేళ చూస్తే మాత్రం చేతిలో ఏది ఉంటే అదే వేసి కొట్టడమే అంతే.
అంత కోపం ఏంటంటే
ఏంటి కోపం అన్నా నీకు తెలియదు, నేను ఎంత ప్రూఫ్స్ నేను వెతికి పట్టుకున్నాను తెలుసా. చాలా మంది అమ్మాయిలే కాదు, ఒక అబ్బాయిలు కూడా వేరే, అంటే వేరే రకంగా డబ్బుల పరంగా కానీ తనకి దగ్గరుండి ఉన్న వాళ్ళు కూడా మోసపోయిన వాళ్ళు ఉన్నారు.
అబ్బాయిలు కూడా. ఓకే,
వాళ్ళు నాకు మా అన్నయ్యకు కాంటాక్ట్ అవుతున్నారు. ఇంకా ముందు ముందు కూడా నేను ఆ బాధితులను కూడా నేను తీసుకురావాలి అనుకుంటున్నాను, తీసుకొస్తాను.
సో శ్రీనివాస్ చాప్టర్ క్లోజ్ అవుతుంది.
క్లోజ్ కావాలి.
ఓకే,
అసలు దీన్ని ఇంకా ప్రొలాంగ్ చేయకుండా వెంటనే తనకు శిక్ష వేయాలి అని మా కోర్టు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అడుగుతున్నారు.
ఆయన నిర్దోషిగా బయటకు వస్తే, ఒకవేళ నిర్దోషిగా బయటకు వస్తే
నాకు తెలిసి వచ్చే అవకాశాలు అయితే లేవు అన్న. ఓం నమ శివాయ, లేవు అంతే.
అంతే.
ఇప్పుడు ఆ దరిద్రుడు ఏ దేవుని పేరు చెప్పి అంగాన్ని కడి చేసుకున్నా అని బయటకు వచ్చిండో అదే దేవుడు నాకు కూడా కనిపించి వాడిని అంతం చూడమని చెప్పి పంపించిండు, వచ్చిన అంతే.
భద్రకాళి.
అది మీరు ఏమన్నా పెట్టుకోండి అన్న. ఓకే.
ఓకే.